హలో అండి, ఈరోజు నేను చింతపండుతో ఎంతో రుచిగా ఉండే పులిహోర అయితే చెప్తానండి. గుడిలో పెట్టే ప్రసాదం రుచితో చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చింతపండు పులిహోరలో ఏమేమి కావాలో చెప్తాను. ఫస్ట్ పౌడర్ వేయాలండి. పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఆ పొడికి ఒక 4 ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, మెంతులు, చిన్న అల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క వేసి వేయించి పెట్టుకోండి. తర్వాత ఒక 100 గ్రాముల చింతపండుని వేడి నీటిలో బాగా నానబెట్టి చిక్కగా పేస్ట్ తీసి పక్కన పెట్టుకోండి. ఆ పేస్ట్లోనే కొంచెం ఉప్పు, ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి బాగా ఉడకనివ్వండి. దాన్ని కూడా చల్లారనివ్వండి పక్కన పెట్టేసి. ఇప్పుడు పొడికి వేయించిన దినుసులన్నిటినీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక 3 గ్లాసుల రైస్ని బాగా కడిగి ఒక అరగంట నానబెట్టి పలుకుగా అన్నం వండి బాగా చల్లారనివ్వండి. చల్లారిన అన్నంలో ఈ చింతపండు గుజ్జుని బాగా కలిసేలా కలిపి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిని పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి, వేరుశనగ ఆయిల్ అయితే మంచి టేస్ట్ ఉంటుందండి పులిహోరకి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ముందుగా ఒక కప్పు వేరుశనగ పప్పు, ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, ఇంగువ ఇవన్నీ కూడా 1 by 1 వేసి తాలింపు పెట్టుకోండి. పులిహోరకి వచ్చే టేస్ట్ అంతా ఈ తాలింపు పైనే ఆధారపడి ఉంటుందండి. దినుసులన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసి బాగా ఎర్రగా వేగనివ్వండి. ఇప్పుడు చల్లారిన అన్నంలో చింతపండు గుజ్జు కలిపారు కదా, ఆ అన్నంలోనే ఈ తాలింపును కూడా వేసి అన్నం అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి.
అన్నం ఎక్కడ వైట్గా పొడి పొడిగా లేకుండా చక్కగా చేతితో అంతా కలిసేలాగా కలుపుకోండి. ఫైనల్గా మిక్సీ పట్టుకున్నారు కదా పౌడరు, ఆ పౌడర్ని కూడా వేసుకొని మరోసారి అన్నం అంతా కలిసేలా బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మనకి గుడిలో పెట్టే ప్రసాదం రుచితో ఈ చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Please subscribe my channel, like ఇవ్వండి. నా వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.